ఆమె గర్భములో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడిరి గనుక ఆమె ఎలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి. మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమవస్త్రం వలె ఉండును గనుక అతనికి ఏశావు అని పేరు పెట్టిరి. తరువాత అతని సహోదరుడగు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని యుండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను. ఆమె వారిని కన్నప్పుడు ఇస్సాకు అరవది ఏండ్లవాడు. ఇస్సాకు అరవది ఏండ్ల వయసులో తన భార్య రిబ్కా గర్భవతి అయి ఆ ఇద్దరు కుమారులను కన్నది. వీరి ఇరువురు కూడా తల్లి గర్భములో ఉన్నప్పుడే పెనుగులాట ప్రారంభించారు. ఒకరిపై ఒకరు ఆధిపత్యాన్ని అప్పుడే ప్రారంభించారు. వీరి యొక్క ఆలోచన ఒకరికంటే ఒకరు ముందుగా ఉండాలని ఆలోచన కలిగినటువంటి వారిగా కలరు. గర్భమునందే వీరు పెనుగులాట చేత తల్లి దేవుణ్ణి అడిగింది, ఈ పెనుగులాట ఎందుకు జరుగుతున్నది అని అడిగినప్పుడు దేవుడు సమాధానం ఇచ్చాడు. పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చింది. ఈ విధముగా తల్లి గర్భంలో ఉండగానే పెలుగునాడినటువంటి సహోదరులు ఏశావు, యాకోబు.